శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ప్రేక్షక మహాశయులందరికీ 2024 క్రోధినామ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది నాడు ఉగాది పచ్చడ ఎంత శ్రేష్టమో, పంచాంగ శ్రవణం ఎంత ప్రధానమో, మనిషి జీవితంలో కష్టసుఖాలు, ఆటుపోట్లు, రాజపూజ అవమానాలు పరిపాటి. నాకున్నటువంటి జ్ఞానాన్ని నా ఆప్తులకు పంచాలనే ఉద్దేశంతో వీరబ్రహ్మేంద్ర యూట్యూబ్ ఛానల్ అని 2003 ఏప్రిల్ 9వ తేదీన ప్రారంభించడమైంది. కొన్ని అవంతరాల వల్ల బ్రహ్మవాక్కుగా మార్చి నిర్విరామంగా కొనసాగిస్తున్నాను. ఈ ఉగాది నాటికి సంవత్సర కాలము పూర్తయిపోయింది. ఈ సంవత్సర కాలంలో మీ అందరి ఆదరణతో 345 వీడియోలను మీకు అందించడం జరిగింది. ఈ నూతన సంవత్సరంలో 346వ వీడియో మీకు అందిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని కోరుకోవడం అనేది చాలా ఉత్తమమైనటువంటిది. వేదికల మీద చెప్పడం సులభమే, ఆచరించడమే అది కష్టం. కాలాన్ని లెక్కించడానికి సౌలభ్యం కోసం 6 ఋతువులు, 3 కాలాలు, చైత్రం మొదలుకొని పాల్గొనం వరకు 12 నెలలు, 2 పక్షాలు, వారానికి 7 రోజులు ఒక సంవత్సర కాలంలో లెక్కించి కాలానుగుణంగా మనిషి మనుగడ సాగిస్తున్నాడు. ప్రభవ మొదలు క్షయ వరకు 60 సంవత్సరాలు పూర్తి కాగానే మళ్ళీ ప్రభవనామ సంవత్సరం ప్రారంభమవుతుంది. 38వ సంవత్సరము క్రోధినామ సంవత్సరం. క్రోధమనగానే కోపం. అందుకే ఈ సంవత్సరంలో జాతక ఫలాలు ఎలా ఉన్నా ఎప్పటికప్పుడు మనిషి కోపాన్ని అదుపులో ఉంచుకొని పడే కోపము ప్రయోజన అప్రయోజనాలను గుర్తించి ముందుకు సాగాలన్నదే భావన. కోపం ఎలా వస్తుంది? మనం అందరం ఏదో ఒక కారణం చేత కోపగించుకున్న వాళ్ళమే, ఆ కోపం వల్ల కలిగినటువంటి అనర్థాలను ఎదుర్కొన్న వాళ్ళమే. కోపమునను ఘనత కొంచెమైపోవును అన్నారు కదా. కోపం వల్ల అనేక కష్టాలు కలుగుతాయి. కోపాన్ని అణుచుకున్నట్టయితే అన్నీ సాధించవచ్చని శతకర్త తెలియజేశాడు. కోపం ఎలా వస్తుంది మరి? మనిషికే కాదు, చరాచర సృష్టిలో ఉన్న జీవులన్నిటికీ కోపం అవసరమా లేదా అని ఆలోచన చేసినట్టయితే, ఏదైనా మన మనసుకు నచ్చని విషయం జరిగిందంటే, మన అభిప్రాయాన్ని ఎవరైనా వ్యతిరేకించినా వారిపైన వ్యతిరేక భావంతో వచ్చేటటువంటి ఉద్వేగమే కోపం. ఒక్కొక్కసారి కోపం వల్ల ఎదుటివారిపైన దాడికి దిగడము, దూషించడము మొదలైన వికారాలు కలిగి ప్రాణాపాయ స్థితి వరకు కూడా రావచ్చు. కోపగించుకునేవారు ఎదుటివారి దృష్టిలో దిగజారిపోతారు.
తన కోపమే తనకు శత్రువు. మనిషికి కోపం ఎక్కువైనప్పుడు కెరోటిడ్ రక్తనాళాలు మందగించి రక్త ప్రసరణ సరిగ్గా సాగక గుండెపోటు వచ్చే ప్రమాదం ఉంది. కైలాస యాత్ర చేయాల్సిందే. మరి ఎందుకు కోపం తెచ్చుకోకుండా ఉంటే సరిపోతుంది కదా. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం కాల ప్రభావం మన మీద ఉంటుంది కాబట్టి కోపాన్ని అణచుకొని ఉండాలని తెలియజేయడం. ఈ కోపము ప్రకృతిపరమైన ఉద్వేగం, జీవులకు శారీరక భౌతిక ధర్మం. సకల చరాచర జీవులలో ఈ కోపమనే లక్షణం దాగి ఉంటుంది. జీవులు మనుగడ సాగించడానికి ప్రకృతి ఏర్పాటు చేసిన రక్షణ ఆయుధం వంటిది. తన ప్రాణానికి ప్రమాదం ఏర్పడ్డప్పుడు పాముందనుకోండి, పామును కొట్టడానికి వెళ్తే ఏం చేస్తుంది? కోపముతో పడగ విప్పి బుసగొడుతుంది, కరవడానికి సంకేతం ఇస్తుంది. కుక్కను కొట్టామనుకోండి, మన పైన కరవడానికి ఎగబడుతుంది. అంటే ఏ జీవైనా సరే తన ప్రాణరక్షణ కోసము కోపాన్ని ఆయుధంగా ఉపయోగించుకుంటాయి. మనిషి పైన ఎవరైనా కొట్టడానికి వచ్చినప్పుడు, చంపడానికి వచ్చినప్పుడు మనిషి కూడా ఒక జీవే కదా. తన రక్షణ కోసం ఎదురు తిరగడము, తన బలం సరిపోనప్పుడు పారిపోవడం జరుగుతుంది. మొత్తానికి కోపం అనేది ప్రకృతి వల్ల కలిగినటువంటి రక్షణ ఆయుధం. దుర్వాసుని కోపానికి త్రిమూర్తులే శపింపబడ్డారు. కోపం ఎంత చెడ్డదో చూడండి. అంత గొప్ప మహర్షికి కోపం రావడము, శపించడము, తిరిగి అనేక కష్టాలు అనుభవించడం. విష్ణు పురాణంలో దుర్వాసుడు ఒకనాడు ఇంద్రుని దగ్గరికి వెళ్ళి మహిమాన్వితమైన పూలదండనిచ్చాడు. ఇంద్రుడు ఆ పూలదండను తన వాహనమైన ఐరావతం మీద వేశాడు. ఐరావతము, ఏనుగు ఆ పూలదండను తొండంతో తీసుకొని నేలకేసి కొట్టింది. అక్కడే ఉన్న దుర్వాసుని యొక్క కోపము తారాస్థాయికి చేరి ఇంద్రుడు మరియు దేవతలందరూ బలము, అదృష్టము, శ్రేయస్సు కోల్పోండి అని చెప్పి శపించాడు. శాప ఫలితంగా దేవతలందరూ సముద్ర మదనం చేసి అమృతాన్ని సంపాదించడానికి ఎన్ని కష్టాలు పడ్డారో ఆ కథ మనందరికీ తెలిసింది. దుర్వాసునికి వచ్చినటువంటి కోపం వల్ల అలా శపించాడు. మేనక విశ్వామిత్రుల కూతురు శకుంతల కణ్వ మహర్షి పెంచాడు. యుక్త వయసు వచ్చింది. కణ్వ మహర్షి ఆశ్రమంలో లేని సమయంలో దుష్యంత మహారాజు వేటకై వచ్చి కణ్వ మహర్షిని దర్శించుకోవడానికి వచ్చి శకుంతలను చూసి మోహించి గాంధర్వ వీణ వివాహం చేసుకుని ఒక నెల రోజులు గడిపి రాజ్యానికి వెళ్ళి గౌరవంగా నిన్ను రప్పించుకుంటానని మాట ఇచ్చి గుర్తుగా ఉంగరాన్నిచ్చి రాజ్యానికి వెళ్ళిపోయాడు. దుష్యంతుని మీద మనస్సు లీనమై చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా తెలియని స్థితిలో ఉంది శకుంతల. అంతలోనే దుర్వాస మహాముని అక్కడికి రావడము, ఆయనను శకుంతల చూడకపోవడము, దుర్వాస మహామునికి విపరీతమైన కోపం వచ్చి ఎవరి మీద అయితే మనసుతో నన్ను పట్టించుకోలేదో అతడు నిన్ను మర్చిపోవుగాక అని శపించడము, శకుంతల ఎన్ని కష్టాలు పడి దుష్యంతుడు చేరుకుందో ఆ కథ మనకు తెలిసిందే. కణ్వ మహర్షి పెంపకంలో పెరిగిన శకుంతల దుర్వాస మహామునిని గౌరవించదా? గౌరవిస్తుంది. కానీ ఆమె మనసంతా తన భర్త పైన నిలిచి ఉంది. దుర్వాసుని రాకను గమనించలేదు. కొద్దిసేపు ఎదురు చూసినట్లయితే శకుంతల గౌరవించేదేమో. కానీ ఆ క్షణం కూడా ఓపిక పట్టక దుర్వాసుడు కోపంతో శపించాడు. కోపం వల్ల అనేక కష్టాలు కలిగాయి. భాగవతంలో అంబరీషుడు శ్రీమన్నారాయణుని మహాభక్తుడు. ఆయన యొక్క సుదర్శన చక్రాన్ని వరంగా పొందినటువంటి వాడు. ఆ సుదర్శన చక్రం ఉండడం వల్ల దేశంలో శాంతి సౌఖ్యాలు విలసిల్లుతున్నాయి. గొప్ప రాజు ఒకనాడు ప్రజాక్షేమం కోసం ద్వాదశి వ్రతాన్ని చేస్తున్నాడు. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి గడియలు పూర్తి కాకముందే ఉపవాసాన్ని వదిలివేయాలి. ద్వాదశి గడియలు పూర్తి కావస్తున్నాయి. ఉపవాస దీక్ష విరమించి వచ్చినటువంటి అతిథులకు ప్రజలకందరికీ భోజనాలు పెట్టాలి. అలా సిద్ధమవుతూ ఉన్నాడు. అంతలోని దుర్వాస మహాముని అక్కడికి వచ్చాడు. రాగానే అంబరీషుడు మహాముని భోజనానికి ఆహ్వానించాడు. సంధ్యా వార్చుకొని వస్తానని చెప్పేసి దుర్వాసుడు వెళ్ళిపోయాడు. ఎంతకు తిరిగి రావడం లేదు. ద్వాదశి గడియలు దగ్గర పడుతున్నాయి. సమయంలో ఉపవాస దీక్ష విరమించకపోయినట్లయితే వ్రత ఫలితం ఉండదు. అక్కడ ఉన్నటువంటి పెద్దల యొక్క సలహా ప్రకారం నీళ్లను స్వీకరించి ఉపవాసాన్ని వదిలేశాడు. అంతలోనే దుర్వాసుడు వచ్చి, నేను రాకముందే ఇలా ఉపవాస దీక్ష విరమిస్తావా, నన్ను అవమానిస్తావా అని చెప్పి ఒక రాక్షసిని సృష్టించి దుర్వాసుని మీదికి పంపడం. అంబరీషుడు మహాభక్తుడు. ఇదంతా ఏం జరుగుతుందో తనకు తెలియదు. శ్రీమన్నారాయణుని మీద భక్తితో మనస్సు నిలిపి ధ్యానంలో ఉన్నాడు. ఆ రాక్షసి అంబరీషుని చంపడానికి వస్తుంది. వెంటనే సుదర్శన చక్రము ఆ రాక్షసిని చంపి ఆ రాక్షసిని సృష్టించిన దుర్వాసుని వెనకాల పడింది. రక్షించుకోవడానికి ముల్లోకాలు తిరిగాడు. చివరికి అంబరీషుణ్ణే శరణు వేడి ప్రాణాన్ని రక్షించుకున్నాడు. కథలన్నిటిలలో కూడా కోపం వల్ల దుర్వాసుడు శపించి అనేక కష్టాలకు కారకుడయ్యాడు. మనం సామాజిక జీవులం కాబట్టి సహజమైన ఈ ఉద్వేగాలను వదిలేస్తే మనుగడ కష్టం కూడా అవుతుంది. వాటిని సమాజ పరిస్థితులకు అనుగుణంగా మార్చుకోవడాన్ని సామాజీకరణ, సోషలైజేషన్ అంటారు. సంవత్సరం పేరే క్రోధి కాబట్టి మనిషికి చీటికి మాటికి కోపాలు వస్తూనే ఉంటాయి. సహజ ఉద్వేగమైన కోపాన్ని అదుపులో ఉంచుకొని ఓర్పును నేర్పును ప్రదర్శిస్తూ వ్యక్తిపరంగా వచ్చినా సామాజిక దృష్టిపరంగా వచ్చినా కోపగించుకునే ముందు ప్రయోజన అప్రయోజనాలను తెలుసుకొని జీవనయానం సాగించాలని కోరుతూ సమస్త లోకా సుఖినో భవంతు.